Welcome to the Crime Counter News India channel. Media సమాచారం నిమిత్తం గులకరాయి కేసులో వేముల దుర్గారావుకు ఎటువంటి సంబంధం లేదని విజయవాడ పోలీసు వారు వేముల దుర్గారావును విచారణ అనంతరం నిర్దోషిగా కుటుంబ సభ్యులకు అప్పగించారు. వేముల దుర్గారావు భార్య శాంతి మరియు కుటుంబ సభ్యులు పోలీస్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
డాబాగూడ సెంటర్ టీ క్యాంటీన్ దగ్గర బండి ఆపుకొని దాని మీద నిలబడ్డాను, కూర్చున్నాను నేను. కూర్చుంటే అక్కడికి వచ్చి దుర్గారావు మీరేనా, వేముల దుర్గారావు అని అడిగితే నేనేనండి అంటే, సరే రండి కారు ఎక్కండి కొంచెం పని ఉంది మాట్లాడేది అంటే, సరే ఎక్కడికి వెళ్ళాలని చెప్తాం ఎక్కడని తీసుకెళ్ళారు పోలీసు వాళ్ళు. తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. దేనికి సార్, దేనికి, దేని విషయం అంటే జగన్ గారి మీద దాడి జరిగిన విషయం దాని గురించి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. పోలీసు వారు కూడా మొత్తం అంతా ఇంట్రాగేషన్ మొత్తం మొదలుపెట్టి వాళ్ళకి తెలిసింది ఏంటంటే నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళకి కూడా అర్థమైంది. అర్థం అవడం వల్ల వాళ్ళు కూడా నన్ను నిర్దోషిలా భావించి తీసుకొచ్చి మా ఇంటి దగ్గర అప్పచెప్పి మా ఫ్యామిలీతో సంతకాలు చేయించుకున్నారు.
ఇప్పుడు.